Audio Jungle.
Private బస్సులు, ప్రైవేట్ స్కూల్లోకళాశాల బస్సులు నిబంధనలు పాటించకుండా ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తే చర్యలు తప్పవని Sullurpeta motor vehicle inspector Anil Kumar హెచ్చరికలు జారీ చేశారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలోని శ్రీకాళహస్తి జాతీయ రహదారి తదితర కూడలి ప్రాంతాల రహదారులపై వాహనాలను నిలిపి ముమ్మరంగా తనిఖీలు చేపట్టారు. పట్టణంలోని ఓ ప్రైవేట్ కార్పొరేట్ ఉన్నత పాఠశాలకు చెందిన బస్సును నిలిపి మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ తనిఖీలు చేపట్టారు. అయితే బస్సులో పరిమితికి మించి విద్యార్థులు ఉండడం, అత్యవసర ద్వారాలు తెలుసుకోవడం, అగ్నిమాపక నియంత్రణ పరికరాలు పనిచేయకపోవడానికి గుర్తించారు. అదేవిధంగా బస్సుకు వెనుక నెంబర్ ప్లేట్స్ సైతం లేకుండా తిరుగుతుండడానికి గుర్తించారు. రికార్డులు సైతం సక్రమంగా లేనట్లుగా అధికారుల పరిశీలనలో వెల్లడైంది. ఇంకా పలు వాహనాలను తనిఖీలు చేపట్టారు.
ఎవరు దీనికి చూసేది? మేనేజర్ ఎవరు దీనికి? సూపర్వైజర్. ఎన్ని బండ్లు ఉన్నాయి మీకు? ఒక్క బండి ఇదే. ఆ? చెప్పు, నువ్వు చెప్తావమ్మా. నువ్వు ఇలాగే ఉంటే కేసు వేస్తా, బండి రాళ్ళు పెట్టేస్తా. ఆ? చేపించాలా? బండి అయిపోయింది. ఎక్కువ ఇంకా పోయిందా? ఎవరు మాట్లాడుతున్నారు? ఎవరు మాట్లాడుతున్నారు? ఆ సీట్లు ఉండకూడదు అడ్డంగా. ఆ సీట్ ఆదేశాల మేరకు అలాగే మా ఆర్టీఓ గారు, డిటిఓ గారు నా ఆదేశ మా వాళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ నాయుడుపేట, సూళ్లూరుపేటలో నా జ్యూరిడిక్షన్ ఏరియాలో చెకింగ్ చేస్తున్నాము స్కూల్ బస్సులు. దానికి గాను అన్ని డాక్యుమెంట్ కరెక్ట్గా పెట్టుకోవాలా, ఫిట్నెస్ సర్టిఫికేట్స్, ఇన్సూరెన్స్, పర్మిట్లు, tax, insurance, pollution, driver driver licence, ఏం డాక్యుమెంటేషన్ అంటారు. ఈ డాక్యుమెంటేషన్ కరెక్ట్గా పెట్టుకోవాలా. అదేవిధంగా బండికి సేఫ్టీ ఎమర్జెన్సీ డోర్స్ కానీ, ఫైర్ ఎగ్జిస్ట్ పిల్లర్స్ కానీ, ఎఫ్డిఏఎస్ అలారం సిస్టమ్ కానీ, సిస్టమ్ కానీ, ఇవన్నీ లేటెస్ట్ మోడల్ అన్నిటికీ కొన్ని ఉంటున్నాయి. ఓల్డ్ మోడల్ తగ్గట్టుగా ఎమర్జెన్సీ డోర్స్ కానీ, ఫైర్ ఫైర్ ఎగ్జిస్ట్ కానీ, మెడికల్ కిట్ కానీ ఈ కంపల్సరీ ఉండాల్సింది. ఏదో ఎమర్జెన్సీ అప్పుడు ఈ మనకి సేవ్ చేస్తాయి కాబట్టి వాటికి పక్కాగా మేము నోటీస్ ఇస్తున్నాము. ఏవి లేవు వాళ్ళకి నో అన్ని పెట్టుకునే విధంగా ఆ, పెట్టుకోవడానికి, పెట్టుకున్న వాళ్ళకి నోటీస్ ఇస్తున్నాము. ఈ వన్ వీక్ డ్రైవ్ ఉంటుంది. నిన్న ఇరవై ఎనిమిది తారీఖు నుండి డిసెంబరు రెండో తేదీ దాకా, డిసెంబర్ డిసెంబర్ నాలుగో తేదీ దాకా, ఇరవై ఎనిమిది నవంబర్ ఇరవై ఎనిమిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదు, అలాగే నాలుగో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు దాకా ఈ వన్ వీక్ ఫుల్ డ్రైవ్ ఉంటుంది. సూళ్లూరుపేటలో, నాయుడుపేటలో, నాకు ఉన్నటువంటి పెళ్లకూరు, ఓజిలి, చిట్టమూరు, దొరసత్రం, తాడా, సూళ్లూరుపేట ఎన్ని ఏరియాల్లో చెకింగ్ డైలీ ఉంటుంది. నిన్న ఇరవై ఎనిమిది బండ్లు చెక్ చేశాను, వాటికి కూడా నోటీస్ ఇచ్చాము. అదేవిధంగా ఈ రోజు కూడా చెక్ చేయడం జరిగింది. వాటికి కూడా రెండు బండ్లకి కేసు వేయడం జరిగింది. డ్రైవర్కి లైసెన్స్ ఏజ్ లేదు, దానివల్ల పెనాల్టీ. మళ్ళీ యూనిఫామ్ వేసుకోలేదని చిన్న మైనర్ రిక్వెస్ట్. బండ్లన్నీ బాగానే ఉన్నాయి, డాక్యుమెంటేషన్ అంతా బాగానే ఉంది. ఈ ఎమర్జెన్సీ అన్నవి కొద్దిగా ఆపరేట్ కావట్లేదు, వాటిని చేయించుకోమని చెప్తున్నాను. ఫైర్ సిలిండర్స్ ఎక్స్పైర్ అయింది పెట్టుకుంటున్నారు, అలాంటి వాటికి కేసులు వేస్తున్నాను. అందరూ డాక్యుమెంటేషన్ కరెక్ట్గా పెట్టుకొని, అదేవిధంగా ఈ భద్రత చూసుకోవాల్సిన సామాగ్రి అన్నిటికీ బాగా నీట్గా పెట్టుకొని ఈ పిల్లలందరినీ సేఫ్ పెట్టుకోవాలని కోరుతున్నాను.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.